ఇంతవరకు యూట్యూబ్లో కని విని ఎరగని విధంగా ఒక వీడియో చేయబోతున్నాను. అది chocolate chapati. ముందుగా చాక్లెట్ని వేడి నీళ్ళలో వేడి చేసుకోవాలి. ఇలా కొంచెం పిండి పోసుకుందాం. చాక్లెట్ తక్కువ ఉంది, కలుపుకుందాం. సరిపోయేంత పాలు పోసుకుందాం. అబ్బా, చాక్లెట్ చాక్లెట్ వాసన వస్తుంది. ఒక పది నిమిషాలు ఇట్లా పక్కకు పెడదాం. ఇంకో ఎండ పడుతుందని ప్లేట్లో నీళ్ళు పోసినాం. కొంచెం తీసుకుందాము. రోజు చాక్లెట్ కలర్ లెక్క ఎట్లయిందో సౌండ్ వస్తుంది చిన్న చిన్న టీ టీ అనుకుంటుంది దీనిలో నుంచి. ఇప్పుడు పిండిలో అటు ఇటు అందాం. ఇంటికాడ చేస్తున్నా, కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది. ఇట్లా ఇట్లా అనుకోవాలి మంచిగా. పలస గాలుదాం అంటే పలస పలస గాలంటే పలస చేయాలన్నట్టు రొట్టెని. Without oil, without water. Camera దగ్గర తీసుకొద్దాము. కెమెరామ్యాన్ లేరు, నేనే కెమెరా దగ్గర తీసుకురావాలి. కావాలి చూడు ఎట్లా కాలుతుందో. ఏ నేను కూడా షెఫ్నైనా. ఇంకోటి చేసేది యాక్చువల్గా ఒకటి చేద్దామని ఉండే, మూడైనాయి. ఇంకోటి చాక్లెట్ చట్నీ చేద్దాం. చాక్లెట్ చట్నీ. ఇగో మళ్ళీ ఇంకోటి వేసిన, ఇంకోటి వేసిన ఆడుంది, ఇంకోటి ఈడు ఉంది. మళ్ళీ కొత్త షెఫ్ వచ్చిండు. షెఫ్ ఫస్ట్ టైం షెఫ్ లెక్క ఎక్కుతున్నాను. Chocolate chapati బాగా ఇంతవరకు యూట్యూబ్లో కని విని ఎరగని విధంగా ఒక వీడియో చేయబోతున్నాను. అది chocolate chapati. స్టవ్ లైటర్ పనిచేస్తలేదు, చక్కగా ఇంట్లో ఇంకో లైటర్ తీసుకొచ్చిన, పనిచేస్తుంది. పాలు పోసుకుందాం. Chocolate chapati with chocolate sauce chutney. Very nice, super బాగుంది, నిజం బాగుంది.
బాగుందన్నా, నిజం బాగుంది.
ఒకటి ఇట్లా సూపర్. అబ్బా అది సూపర్ ఉంది, నిజం చెప్తున్నా, మస్తు ఉంది. ఒకసారి ట్రై చేయరి. ట్రై చేసినాక మంచిగా లేకపోతే వీడియో కన్లోకి చేయరి, అన్సబ్స్క్రైబ్ చేయరి. కానీ వీడియో వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయరి. సూపర్ ఉంది వీడియో మాత్రం, హైలైట్ ఉంది, నాకు నచ్చింది ఈ వీడియో. దీనికి మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఇగో ఈ సాసే, ఈ చట్నీ, చట్నీ సాస్ మీ ఏరియా అనుకుంటే అదే, కానీ ఇది లేకుండా మాత్రం మంచిగా ఉండదు. ఇది ఉంటేనే మంచిగా ఉంటుంది. సూపర్ ఉంది, హైలైట్ ఇదే. ఆ రొట్టెలు కూడా మంచిగా ఉంటాయి కానీ కానీ హైలైట్ మాత్రం ఇదే ఉంటుంది హైలైట్.